తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘమునకు పరిశుద్ధాత్ముడు బాధ్యత కలిగి ఉన్నాడు. యేసు రక్తం ఎక్కడుందో పరిశుద్ధాత్ముడు అక్కడ ఉంటాడు. పరిశుద్ధాత్ముడు వేరు, యేసు రక్తం వేరు, సంఘం వేరు, కాపరి వేరు కాదండి. సంఘం అంటే కాపరత్వం, కాపరుంటే సంఘం ఉండడం. సంఘానికి కాపరి చాలా అవసరం. చాలామంది ఏం చేస్తారు తెలుసా? నాకు చర్చి బాగా నచ్చింది, మా కాపరి అయితే నచ్చలేదు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? పాస్టర్ గారు అంటే చాలా ఇష్టం, కానీ సంఘం నచ్చలేదు. నేనంటాను ఇక్కడ సంఘం వేరు, కాపరి వేరు కాదు. అలాగైతే ఉజ్జియా వచ్చి ఓ ధూపం వేస్తుంటే నువ్వేం చేస్తున్నావు? ఇక్కడ చేయవలసిన కాపరి వేరు కదా. యెహోషువ ఒక యాజకుడు కొత్త పాత నిబంధనలోనే ఏమండి జకరియా గ్రంథంలో ధూపం వేస్తుంటే అపవాది వచ్చి ఫిర్యాదు చేస్తున్నాడు కాపరి మీద, ఏయ్ ఎవడు నువ్వు అంటానికి అని అపవాదిని దూత ఎదిరించాడా లేదా? కాపరిని సంఘాన్ని వేరు చేసి అనాది కాలంలో వస్తున్న ఒక నానుడు ఈరోజు సంఘాల్లో పనిచేస్తుందంటే వారు రక్తాన్ని పరిశుద్ధాత్మని వేరు చేస్తున్నారు. రక్తాన్ని పరిశుద్ధాత్మని వేరు చేస్తున్నారు అంటే, యేసు రక్తాన్ని పరిశుద్ధాత్మని వేరు చేస్తున్నారు అంటే వారు నిజమైన ఆత్మీయ అనుభవంలో లేరు లేరు.